Welcome to JANABHERI NEWS. అత్యున్నత సేవలందిస్తున్న షేక్ కరీం ను సత్కరించిన పౌర సంస్థలు. డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గా గుంటూరులో అత్యున్నత సేవలను అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న షేక్ కరీం ను నగరంలోని పౌర సంస్థలు ఘనంగా సత్కరించాయి. ఈ నెల 30వ తేదీన మధ్యాహ్నం 12:30 ప్రాంతీయ రవాణా కార్యాలయంలో బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జన చైతన్య వేదిక, అవగాహన, మానవత నేస్తం సంస్థల ప్రతినిధులు షేక్ కరీం కార్యాలయంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా షేక్ కరీం ప్రసంగిస్తూ మైనర్లు వేగంగా వాహనాలు నడుపుతున్నారని, యువత మద్యం సేవించి వాహనాలు నడపడం వలన అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. జిల్లా పోలీసు యంత్రాంగంతో కలిసి ముమ్మరంగా అవగాహన సదస్సులు నిర్వహించడం, ట్రాఫిక్ నియమ నిబంధనలు వివరించడం ద్వారా మార్పులు తీసుకుని రావడానికి కృషి చేస్తున్నామన్నారు. దాదాపు 10 లక్షల జనాభా ఉన్న గుంటూరు నగరంలో ట్రాఫిక్ రద్దీ గల దశాబ్ద కాలంగా వేగంగా పెరుగుతుందని తెలిపారు. ప్రజల భాగస్వామ్యంతోనే రోడ్డు ప్రమాదాలను నివారించగలమని, తల్లిదండ్రులు తమ పిల్లల ప్రవర్తనను నిరంతరం గమనిస్తూ ఉండాలని కోరారు.
మొత్తాన్ని కంట్రోల్ చేసేవాడు. రాయల్ ఎన్ఫీల్డ్ వేసుకొని 1950sలో బజార్లో ఆ సౌండ్ వింటే ఎవరు ఎంతలో వాళ్ళు పోయి ఫుట్పాత్ మీద నడిచేవాళ్ళు. అప్పుడు దాకా మామూలు రోడ్డు మీద నడిచేవాళ్ళు. అంత డిసిప్లిన్ ఉండేది, అంత భయం ఉండేది. ఇప్పుడు ఆ చేసేవాళ్ళు లేరు. వీళ్ళు పట్టించుకుని వీళ్ళేమో అసలు ఆ రోడ్డు మీద డ్రైవ్ చేసేవాళ్ళు వాళ్ళకి ఏమీ తెలియదు. ఇద్దరు ముగ్గురు ఒక్కోసారి తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకొని పోతారు, ముగ్గురు నలుగురు చిన్న పిల్లలు. పాపం అలాంటి వాళ్ళకి ఏదైనా జరిగితే ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం. అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని శ్రీ కరీం గారు ఇలాంటి మంచి పని చేసినందుకు నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇది మంచి సంప్రదాయం అయిందని, వీరి తర్వాత వచ్చేవాళ్ళు కూడా ఇలాంటి పద్ధతిలోనే జరుపుతారని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈ సమయం ఇచ్చినందుకు. ఈ వాహనాలు సర్టిఫికేట్లు ఇచ్చేటప్పుడు, లైసెన్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళందరూ క్లాసులు తీసుకొని ఆ పద్ధతులు ఎట్లా ట్రాఫిక్ జాగ్రత్తలు చేయాలని చెప్పి అవన్నీ చక్కగా చెప్తున్నారు. ఎంతో సంతోషం వేస్తుంది. ఎందుకంటే ఇలాంటిది ఎప్పుడు గుంటూరులో జరిగినట్టు నాకు గుర్తులేదు, నేను వెళ్ళలేదు. ఇది మంచి పద్ధతి. ఈ వాహనం నడిపే వాళ్ళకి ఒక అవగాహన కల్పించడం అనేది చాలా మంచి విషయం. మామూలుగా ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఏదో వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకొని పోతూ ఉంటారు, కానీ ఇది వాళ్ళ జాబ్లో పార్టే, కానీ వాళ్ళు దాన్ని పట్టించుకోరు, దానికి ఇంపార్టెన్స్ ఇవ్వరు, ఏదో జరిగిపోతూ ఉంటుంది అని చెప్పి అనుకుంటారు. కానీ కరీం గారు చాలా మంచి ఆలోచనతో ఇది ప్రారంభించారు. ఇది అందువల్ల మేము అభినందించాలని అని కోరికతో ఈ రోజున కలవడం జరిగింది. తర్వాత వారు చూసిన తర్వాత వెంటనే ఎస్పీ గారు కూడా ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చారు, మైనర్స్కి లైసెన్స్ ఇవ్వకూడదు, వాళ్ళు అలాంటి వాళ్ళని శిక్షించాలి, లేకపోతే తల్లిదండ్రుల్ని ఇచ్చేయాలి, అట్లా అన్నా అది మనం అదుపులో పెట్టచ్చు అని చెప్పి ఇవాళ జిల్లా ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఇలా వీరు స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కోళ్ళు దాన్ని పై ముందర తీసుకెళ్తున్నారు. నిన్న మొన్న నేను విన్నాను, రోడ్డు మీద వాహనదారుల లైసెన్సులన్నీ చెక్ చేయటం అవన్నీ చక్కగా చేస్తున్నారు.
మనందరికీ కూడా తెలుసు. ఈరోజు రవాణా శాఖ మీద బాధ్యత పెద్ద ఎత్తున పెరిగిపోయింది, వాహనాల సంఖ్య పెరిగిపోయింది. 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉన్నాం. ఈ వాహనాలు సరే లైసెన్సులు తీసుకోవడం, నడపడం ఇది ఒక భాగం, కానీ మన కళ్ళ ముందు మనం చూస్తున్నాం పిల్లలు, చిన్న చిన్న పిల్లలు స్పోర్ట్స్ బైక్స్, తల్లిదండ్రులు కూడా 3 లక్షలైనా 4 లక్షలైనా ఆ స్పోర్ట్స్ బైక్ని కొనిచ్చేస్తున్నారు పిల్లలు. ఇంటర్మీడియట్ చదివే పిల్లలు స్పోర్ట్స్ బైక్ నడుపుతున్నారు, మనం చాలా మంది చూస్తున్నాం. అట్లనే బైక్ పందాలు, హైవే మీద బైక్ పందాలు, నేను రోజు విజయవాడ వెళ్తానే ఉంటాను హైవే మీద. ఆ బైక్ పందాలు వేయటం, రింగ్ రోడ్లో పందాలు వేయటం అంటే ఒక రకమైనటువంటి లైఫ్లో యూత్కి ఒక లక్ష్యం లేకపోవటం, డిసిప్లిన్ లేకపోవటం, ఇదంతా కూడా మనం చూస్తున్నాం. వాళ్ళని ఏదో దండించాలనేది నా అభిప్రాయం కాదు. ఒక కౌన్సిలింగ్, పిల్లలకి ఒక కౌన్సిలింగ్ ఇవ్వటం, నా ఉద్దేశంలో తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ అవసరమని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక పిల్లోడే ఉండేసరికి గారాంతో వాడు అడిగిందల్లా అప్పు చేసైనా సరే స్పోర్ట్స్ బైక్ కొనిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి కరీం గారు ఒక మంచి అధికారిగా, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్గా వారు వచ్చిన దగ్గర నుంచి కూడా మనకు తెలుసు. ఆయన ఎంతో మరి ఈ కౌన్సిలింగ్ ద్వారా వీళ్ళందరిలో కొంత మార్పు తేవాలని ఒక మంచి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందువల్ల మన బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారు మనందరికి కూడా ఆయన గౌరవనీయుడు, మా నగరం గర్వించదగ్గ మంచి వ్యక్తి ఆయన. వారి ఆధ్వర్యంలో కరీం గారికి ఈరోజు ఈ చిన్న సత్కారం. ఈ సత్కారం అంటే ఏంటి? ప్రభుత్వ ఉద్యోగ పని ప్రజల సేవలు అందించడమే. కానీ ఏ విధంగా ఉంటుందో మనందరికీ తెలుసు. ఇలాంటి సమయంలో కరీం గారు లాంటి వ్యక్తి మంచి అధికారిగా బాధ్యతగా తన విధులు నిర్వహిస్తున్నందుకు వారికి మరోసారి అభినందన తెలియజేస్తూ వారికి బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారికి కూడా నేను హృదయపూర్వక అభినందన తెలియజేస్తాను.
నేనేం గొప్ప పని ఏం చేయట్లేదు, నేను ఉద్యోగం మాత్రం చేస్తున్నాను, ఎందుకు నన్ను ఈ విధంగా సన్మానం చేయదలుచుకున్నారని కొద్దిసేపు నేను ఆలోచించాను. సరే, సార్కి నచ్చారేమో మళ్ళీ ఇక్కడ మేము చేసే యాక్టివిటీ వల్ల అని చెప్పేసి చాలా సంతోషం వేసింది. యాక్చువల్గా ఇది ఇంకొద్దిగా నాకు బాధ్యత ఇంకా పెంచారు. మీరు చేసిన ఈ కార్యక్రమం వల్ల, ఈ సన్మానం వల్ల నాలో ఇంకా బాధ్యత పెరిగింది. యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది రెగ్యులర్గా డిపార్ట్మెంట్ ఎప్పుడు చేసే కార్యక్రమమే. కాకపోతే అంతకుముందు ఈ రూము కొద్దిగా వేకెంట్ రూము ఖాళీగా ఉంటే మేము మా ఇన్స్పెక్టర్స్తో కలిసి ఇది డిజైన్ చేసాం. ఇది ఒక క్రియేటివ్గా ఉంటుంది. ఒక రూమ్లో కూర్చోబెట్టి డైలీ ఒక ఇక్కడికి ఎల్ఎల్ఆర్స్కు, డ్రైవింగ్ లైసెన్స్కి, అలాగే ఏ కార్యక్రమాలకైనా ఆఫీస్కి వస్తుంటారు. రోజుకి 200 నుంచి 300 మంది. వీళ్ళందరికీ అవగాహన కల్పిస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో మేము స్టార్ట్ చేసాము. కొద్దిగా డీలర్స్ వాళ్ళు కోఆపరేట్ చేయబట్టి బాగా సక్సెస్గా చేశారు. దీన్ని మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా కోఆపరేట్ చేశారు. ఇదంతా ఒక టీం వర్క్. ఆర్టీఐ Guntur అనేది ఒక టీం వర్క్ లాగా చేసుకోబట్టి మేము ఈరోజు ఇది సక్సెస్ చేయగలుగుతున్నాము. ఇంకా మెయిన్ ఈ ఇనిషియేటివ్ రావడానికి నాకు ముఖ్య కారణం ఏంటంటే ప్రతి మంత్లీ రోడ్ సేఫ్టీ మీటింగ్ అనేది జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేస్తాం. నేను మెంబర్. ఆ మెంబర్గా నేను ఈ అంకెలు చదవాల్సి వస్తుంది. రోడ్ యాక్సిడెంట్స్ నెలకి ఎన్ని జరిగింది, ఈ అంకెలు చదువుతుంటే నాకు తెలియని ఒక భావన, బాధ. అదే మనం చదివి ఇంతమంది చనిపోయారు అని చెప్పడం కూడా నాకు కొద్దిగా బాధగా అనిపిస్తుంది. సో దీన్ని ఏం చేయవచ్చు? ఒక కేసులు రాయడం అంటే కేసులు రాస్తాము, దానివల్ల గవర్నమెంట్ 1 కోటి రూపాయలు వస్తుంది. కేసులు రాసి కోటి రూపాయలు సంపాదించడం ఉత్తమమా? వీళ్ళని ఒక్క ప్రాణమైన కాపాడటము గొప్ప. ఇది ఈ కాన్సెప్ట్ ఆలోచిస్తే అవగాహన ద్వారా చేద్దాం. బోత్ ఎడ్యుకేషన్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. ముందు అవగాహన కల్పిద్దాం, అలా సేమ్ టైం ఎన్ఫోర్స్మెంట్ చేద్దాం. ఆ కాన్సెప్ట్ మొదలు పెట్టాము. దేవుడి దయ వల్ల మీ అందరి కోఆపరేషన్తో, అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా బాగా కోఆపరేట్ చేస్తున్నాయి. ఈ కార్యక్రమం రెగ్యులర్గా ఇలాగే చేస్తున్నాం. ఇంతే కాకుండా మా ఇన్స్పెక్టర్స్ కాలేజెస్కి వెళ్తున్నారు, అలాగే స్కూల్స్కి వెళ్తున్నారు. రెగ్యులర్గా మా జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కృష్ణవేణి మేడం గారి ప్రోత్సాహంతో మేము ఎప్పుడు ఆ గైడెన్స్తో ముందుకు వెళ్తున్నాము. రెగ్యులర్గా ఈ కార్యక్రమం అయితే మేము ముందుకు తీసుకెళ్తాము. అలాగే దీనికి సొసైటీ తరపు నుంచి పెద్దలు ఇప్పుడు అందరూ ముందుకు వచ్చారు కాబట్టి వీళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి రోడ్ సేఫ్టీ అనేది ఒక ఏదో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, ఇది ఒక సామాజిక బాధ్యత. ప్రతి పౌరుడు ప్రతి ఇంట్లో వాళ్ళ వెహికల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు వెహికల్ ఇచ్చి పంపించేటప్పుడు పిల్లలకి వాళ్ళ సూచనలు అన్నీ కూడా చెప్పి పంపిస్తే రోడ్ సేఫ్టీ నామ్స్ అన్నీ కూడా పెద్దలు పిల్లలు అందరూ పాటిస్తే మా పని కొద్దిగా సులభం అవుతుంది. మేము చెప్పగలుగుతాము, అలాగే ఎన్ఫోర్స్ చేయగలుగుతాము. కానీ పాటించాల్సింది మాత్రం సిటిజన్సే, వెహికల్సే. వెహికల్ ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళే. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ద్వారా నేను ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. రోడ్ సేఫ్టీ అనేది ఒక అందరి బాధ్యతగా తీసుకుని మా డిపార్ట్మెంట్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఎప్పుడు మీకు మేము ముందు ఉంటాం. అవగాహన కల్పించడానికి ఏ కార్యక్రమం పిలిచినా కూడా మేము ముందు ఉంటాం. మా ఇన్స్పెక్టర్స్ అందరూ వస్తారు, అవగాహన కల్పిస్తారు. కానీ ఇంప్లిమెంట్ చేయాల్సింది, పాటించాల్సింది మాత్రం వాహన చోదకులే. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాహనాన్ని తీసుకుని వెళ్ళేటప్పుడు రహదారి భద్రతా సూచనలు తప్పకుండా పాటించి సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ, నాకు ఇంత పెద్ద ఒక చెప్పాలంటే ఒక చాలా పెద్ద కార్యక్రమం అనిపిస్తుంది నా ప్రాణానికి ఇది. చాలా ధన్యవాదాలు సార్, మరొకసారి thank
Karim గారు, ఇందుశేఖర్ గారండి, 1200 క్యాంప్స్ పెట్టారు ఆయన యోగా పైన. మన ఇక్కడ కలిసారు ఈయన సిటీ అంతా తిరిగి చెప్తాను రెడీ.